ప్రతి ఒక్క భక్తులు కూడా మట్టిని ప్రతి ఒక్క భక్తులు
మాది మనము సమాజ సేవా సమితి ఒకటి ఉందండి. ఆ సంస్థ ద్వారా మేము మంచి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం. దీనిలో భాగంగా శుభ పరిమాణంగా వినాయకుడిది ఏదైనా ప్రోగ్రాం చేద్దాం అనేసి దాని మట్టి వినాయకుల్ని వాడితే పర్యావరణానికి ఎలాంటి హాని ఉండదని చెప్పడానికే ఈరోజు మేము ఈ అల్లిపురం దేవంగల వీధిలో ఉన్నటువంటి శ్రీనిధి ఇంగ్లీష్ మీడియం స్కూల్ వారి యాజమాన్యాన్ని సంప్రదించి వాళ్ళ యొక్క పర్మిషన్తో వాళ్ళు మేము సహకారంతో ఈరోజు మట్టి వినాయకులను వాడండి, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే అవగాహన మీద ర్యాలీ నిర్వహిస్తున్నామండి. ఈ ర్యాలీలో వీళ్ళు స్టూడెంట్స్ సుమారు 100 మంది, ఇదే ర్యాలీలో ఎస్ఎస్ఏ స్కూల్ వాళ్ళు కూడా పాల్గొంటారండి. ఇలాగ ఈ ర్యాలీలో ఎక్కడంటే స్టార్ట్ అవుతుంది, ఇక్కడ నుంచి గాంధీ, ఇక్కడ నుంచి జైల్ రోడ్డు, బ్రహ్మ సైకిల్ షాపు, తర్వాత నేరల కోనేరు, తర్వాత గాంధీ, తర్వాత గోకుల్ థియేటరు, చలువు తోట, సింహాల దేవుడి మీదుగా గాంధీ బొమ్మ నుంచి మళ్ళీ ఇక్కడికి ఈ స్కూల్కి వస్తున్నామండి. దారి మధ్యలో అందరికీ కరపత్రాలు పంచుతాము. మట్టి వినాయకుడు వాడితే ఏంటి ఉపయోగం, అదే ప్లాస్టర్ పారిస్ వాడితే ఏంటి నష్టాలు తెలియజేస్తూ కరపత్రాలు కూడా పంచుతామండి. దీనికి యాజమాన్యము పిల్లలు కూడా ఎంతో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆ యాజమాన్యానికి కూడా మేము ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. దీని గురించే మొత్తం పేరెంట్స్ కూడా పర్మిషన్ ఇచ్చారు. ఇది ఒక సోషల్ వర్క్ కదా, ఇది దైవగురుమైన పని కాబట్టి చాలా మంచి పని చేస్తున్నారు అనేసి అని అన్నారు. తర్వాత ఈ ర్యాలీ అయిపోయిన తర్వాత ఈ స్కూల్ మొత్తం స్ట్రెంత్కి మేము మట్టి వినాయకులను ఉచితంగా పంచుతున్నామండి.